హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ Jinitha. Welcome to our channel. So ఈ మధ్య కాలంలో జరుగుతున్న కొన్ని వైరల్ కంటెంట్స్కి సంబంధించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి advocate శివకుమార్ గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఏంటి అని అంటే, లైక్ హీరోకి సంబంధించి ఒక న్యూస్ అనేది బయటకు వచ్చింది కదా, ఆయన ఒక అమ్మాయిని చీట్ చేశారు అని చెప్పేసి, డ్రగ్స్ తీసుకున్నారు అని చెప్పేసి. సో ఇది మీరు ఎలా చూస్తారు?
ఒకవేళ ఈ- ఈ మేడం కనుక అలిగేషన్ కనుక చేసినట్టయితే దానిపైన ఆ, ఎవరైతే ఆ హీరోయిన్ ఉన్నారో వాళ్ళు డిఫమేషన్ కూడా ఫైల్ చేసుకోవచ్చు. ఫైల్ చేసుకున్న తర్వాత వాళ్ళకున్న కెపాసిటీని బేస్ చేసుకొని వాళ్ళు సివిల్ కాంపన్సేషన్ కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు సార్ రిటర్న్లో ఇప్పుడు మన హీరో గారు రిటర్న్లో కేసు వేయాలనుకుంటే ఒకవేళ, ఎందుకంటే ఆల్రెడీ రిలేషన్ అయిపోయింది, ఎండ్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ సమ్ ఇయర్స్ తర్వాత వచ్చి తను నాకు ఇలా చేస్తుందని చెప్పేసి కూడా అంటున్నారు.
డిఫమేషన్ అంటే based on evidence madam.
Okay.
Based on evidence అంటే వాళ్ళు వైండప్ అయిన తర్వాత వీళ్ళకున్న అండర్స్టాండింగ్స్ ఏమైతే ఉన్నాయో అతను కనుక క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసి తన కంప్లైంట్లో కనుక మెన్షన్ చేసి నా ఒక కెరీర్ని బేస్ చేసుకొని డ్యామేజ్ చేయడానికి ఈ యొక్క అమ్మాయి ఈ విధంగా ప్రవర్తిస్తుంది అని కనుక ఫెయిర్ అండ్ ఫ్రాంక్ అంటే అన్ని సాక్ష్యాధారాలతో ముందు పెట్టగలిగితే ఈయన కూడా మన డిఫమేషన్ ఫైల్ చేసుకోవచ్చు, కాంపన్సేషన్ కూడా ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో ఇప్పుడు న్యాయం అయితే ఎవరి వైపు అవుతుందో మనకి క్లారిటీ లేదంటారు.
అది based on evidence madam.
Evidence. Okay.
Based on evidence. ఇప్పుడు ఎవరి దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, కంప్లైంట్ ఎవరైనా ఎవరిపైన అయినా పెట్టచ్చు, నేను మీ పైన పెట్టచ్చు, మీరు నా పైన పెట్టచ్చు. కానీ ఎవరిదైతే మెటీరియల్ ఫ్యాక్ట్స్ ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన ఒక అలిగేషన్ చేసినప్పుడు దానికి సంబంధించిన సీన్ ఆఫ్ అఫెన్స్ అనేది ఒకటి ఉంటుంది. వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేసిర్రు, ఎక్కడి నుంచి ఎక్కడ పోయినారు, ఇన్ని రిలేషన్షిప్లో ఏమేమి ఉండే, వీళ్ళ మధ్యలో ఎంతవరకు రిలేషన్షిప్ ఎక్స్టెంట్ ఉన్నది, అవన్నీ మెటీరియల్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఇప్పుడు మన రీసెంట్గా కూడా చూసిర్రు మీరు జీరో ఎఫ్ఐఆర్ అని చెప్పేసి ఒక దగ్గర కంప్లైంట్ చేస్తారు, అఫెన్స్ ఎక్కడో జరుగు ఉంటుంది, దాన్ని ఫస్ట్ అయితే ఎఫ్ఐఆర్ చేస్తారు, జీరో ఎఫ్ఐఆర్.
అవును. అవును.
అరే వీళ్ళు కండక్ట్ చేస్తారు, ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చారు నా బాధ ఇది అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో చెప్పుకున్నప్పుడు వాళ్ళు కంపల్సరీ ఎఫ్ఐఆర్ చేస్తారు. అది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అవుతుంది.
అవును.
రిపోర్ట్ అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ జరిగే స్టోరీ ఏంటంటే ఈ అఫెన్స్ ఎక్కడ జరిగింది, ఈ పలానా ఏరియాలో జరిగింది, లేకపోతే ఈ పలానా ప్లేస్లో వీళ్ళిద్దరికి పలానా ఎక్స్టెంట్ వరకు రిలేషన్షిప్ జరిగింది, సో ఇది ఈ పరిధిలో వస్తుంది కాబట్టి ఇక్కడ ఎఫ్ఐఆర్ చేసి అక్కడికి పంపించి దాని తర్వాత further investigation based on evidence ఆయనను అరెస్ట్ చేయడమా లేకపోతే ఫాల్స్ ఎలిగేషన్స్ ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క ఎఫ్ఐఆర్ని క్లోజ్ చేయడమా, No lack of evidence అని చెప్పి ఎఫ్ఐఆర్ని క్లోజ్ చేయడమా అనేది జరుగుతుంది.
అవును. ఓకే. Okay. సో ఇప్పుడు రాజ్ తరుణ్ కేసు అయితే ఇంకా ఈ రిలేషన్కి ముందు సార్ డ్రగ్స్లో కూడా దొరికాడని చెప్పి ఒకటి నింద ఉంది, నిజమేనా అది? డ్రగ్స్లో దొరికారా?
అంటే డ్రగ్స్లో దొరికిండో దొరకలే అనేది ఈ డ్రగ్స్లో ఎవరైతే దొరుకుతారో వాళ్ళకి సంబంధించిన సపరేట్ టెస్టులు ఉంటాయి. ఇప్పుడు దొరికిన వాళ్ళు వాళ్ళు కన్జంప్షన్ చేస్తున్నారా సేల్ చేస్తున్నారా అనేది దీంట్లో చాప్టర్ ఉంటుంది అన్నమాట.
ఓకే. ఓకే.
వాళ్ళు కన్జంప్షన్ చేస్తే వాళ్ళు బాధితులు అవుతారు, సేల్ చేస్తే వాళ్ళు నిందితులు అవుతారు.
హ్మ్. ఓకే.
ఓకే, వా ఆయన సేల్ చేసిండా లేకపోతే ఆయన బాధితుడా అనేది బేస్ చేసుకొని ఆ కేసు ఉంటుంది.
ఓకే.
ఓకే, అలిగేషన్స్ అంటే చేసినారు, ఆయన డ్రగ్స్ కన్జంప్షన్ చేస్తున్నారని చెప్పి కన్జంప్షన్ చేస్తే ఆయన రిహాబిలిటేషన్ సెంటర్షన్ పంపించడమో లేకపోతే అతనికి వేరే విధంగా దాన్ని డైవర్ట్ చేసే విధంగా ఇంకేమన్నా చేయడమో జరుగుతుంది తప్ప ఒక బాధితుడు అవుతాడు అతను.
హుహు. ఓకే.
కన్జంప్షన్ చేసిన వ్యక్తి బాధితుడు అవుతాడు, సేల్ చేసిన వ్యక్తి నిందితుడు అవుతాడు.
ఓకే.
ఎందుకంటే సమాజాన్ని ఖరాబ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన పనిషబుల్ అవుతాడు లా ప్రకారం.
ఓకే. సరే, ఇప్పుడు రిలేషన్ విషయానికొస్తే నార్మల్‌గా ఇప్పుడు ఈ రాజ్ తరుణ్‌ది జరిగింది కాబట్టి రిలేషన్ బ్రేకప్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి నాతో ఉండు అని చెప్పి ఎవరైనా ఫోర్స్ చేస్తే ఎదుటి వాళ్ళు ఎలాంటి కేస్ వేయడానికుంటుంది?
అంటే ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక ఇద్దరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక టూ థౌజండ్ ట్వంటీలో ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అయిన తర్వాత దాని తర్వాత వాళ్ళకి అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్, లేకపోతే డిఫరెంట్ రిలీజియన్స్, లేకపోతే పేరెంట్స్ ప్రాబ్లం, అట్లాంటి రకరకాల ఈక్వేషన్స్ వల్ల కొందరు బ్రేకప్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
బ్రేకప్ చేసుకునే సందర్భంలో వీళ్ళు ఎటువంటి డాక్యుమెంటరీ కానీ లేకపోతే అండర్స్టాండింగ్ కానీ ఏదన్నా రాసుకోవడం కానీ మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కానీ, నువ్వు నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రావద్దు, లేకపోతే నీ ఆర్టికల్స్ ఏమున్నాయి నా దగ్గర, నా గిఫ్ట్స్ ఏమున్నాయి అన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటారు.
హ్మ్. అవును. అవును.
దీనికి ఎటువంటి ఎవరు పేపర్ కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఏది వాళ్ళు మెయింటైన్ చేయరు.
హ్మ్.
మెయింటైన్ చేయకపోవడం వల్ల వాళ్ళ బ్రేకప్ ఎప్పుడైంది ఏం సంగతి అనేది తెలియని సందర్భంలో వాళ్ళు ఇంకొక నాలుగేళ్ళ తర్వాత వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు ఇంకో స్టెప్ ఏదో తీసుకుంటారు.
ఓకే.
అక్కడెక్కడ వర్కౌట్ కాదు. వర్కౌట్ కాకపోతే మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ వెనక్కి వచ్చి నువ్వు నన్ను ఇలా చీట్ చేసినావు అని చెప్పేసి కంప్లైంట్ పెడతారు.
ఓకే.
కంప్లైంట్ పెట్టిన తర్వాత పోలీసు వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్ బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత అనే ఒక చట్టం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి కొత్త చట్టం వచ్చింది. ఆ కొత్త చట్టంలో ఏముందంటే బిఫోర్ ఒక ఎఫ్ఐఆర్ చేసే బిఫోర్ ఒక కంప్లైంట్ నుంచి ఎఫ్ఐఆర్ వరకు ఒక ఫోర్టీన్ డేస్ టైం ఇచ్చింది, Pre investigation time.
ఓకే. హుహు. Okay.
ఆ ప్రీ ఇన్వెస్టిగేషన్లో ఈ డిలే ఎందుకు డిలే అయింది, దేనివల్ల డిలే అయింది బేస్ చేసుకొని ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఒక ఎన్ని సంవత్సరాలు ఒకవేళ ఈమె వాంటెడ్లీ చేస్తున్న సందర్భంలో ఆయనకు సంబంధించిన చాటింగ్ కానీ లేకపోతే ఫోన్ కాల్స్ కానీ ఇట్లాంటి ఏమన్నా రికార్డెడ్ ఏమన్నా ఉంటే ఈయన ఇట్లా ఆల్రెడీ కావాలని ఈమె నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి నా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి నా లైఫ్ని డిస్టర్బ్ చేయడానికి ఈమె చేస్తుంది, ఇతను కూడా కంప్లైంట్ చేస్తారు.
హ్మ్.
కంప్లైంట్ చేసిందంతా based on pre investigation before the F I R police అనేది ఒక నిర్ణయం తీసుకుంటుంది, ఎఫ్ఐఆర్ చేయాలా వద్దా, ఈ కంటెంట్ చేయాలా వద్దా.
Okay.
ఒకవేళ నిజంగానే ఆ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వీళ్ళు ప్యాచప్ అయ్యి మళ్ళీ మధ్యలో ఎక్కడైనా మళ్ళీ రిలేషన్షిప్ మెయింటైన్ చేసి దాని తర్వాత ఒక ఆమెకు ఒక ఆశ కలిగించి మళ్ళీ నేను చేసుకుంటా అని ఒక ఆశ కలిగించి దాని తర్వాత చీట్ చేసే అనేది ఏమైనా ఎవిడెన్స్ కానీ మెటీరియల్ ఎవిడెన్స్ కానీ ఏమైనా దొరికితే కంపల్సరీ ఆయన పనిషబుల్ అవుతారు.
ఓకే. ఓకే. ఓకే.
అదర్వైజ్ ఇన్ని సంవత్సరాల నుంచి డిలే అవుతున్నది కాబట్టి ఒకవేళ అబ్బాయి కూడా కంప్లైంట్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇట్లా నన్ను ఇట్లా బెదిరిస్తుంది, నన్ను ఇట్లా అని చెప్పి అబ్బాయి కంప్లైంట్ పెట్టినా అబ్బాయి కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు, ఆమె పైన కూడా కేసు అవుతుంది.
ఓకే. సార్, డ్రగ్స్‌కి సంబంధించి అసలు అసలు డ్రగ్స్ ఇప్పుడు మొత్తం కంప్లీట్‌గా అసలు సీల్ చేసేయాలి అని చెప్పేసి కూడా అన్నారు. అయినా మళ్ళీ డ్రగ్స్ రావడం, పెద్ద పెద్ద హీరో హీరోయిన్స్ రీసెంట్‌గా రేవ్ పార్టీ అయింది. అప్పుడు కూడా చాలామంది డ్రగ్స్ అని చెప్పేసి బయటకొచ్చారు. ఈ డ్రగ్స్ అనేవి అసలు ఎలా ఆపడం జరగదంటారా?
అయితే డ్రగ్స్ అనే సందర్భం విషయానికి వస్తే డ్రగ్స్ అనేది ప్రొహిబిటెడ్, మొత్తం మన ఇండియాలోనే మొత్తం ప్రొహిబిటెడ్.
హ్మ్. ఓకే.
కాకపోతే కొంత ఎక్స్టెంట్ కొంత extent up to thirty grams వరకు అంటే మన సిగరెట్స్ కానీ లేకపోతే మిగతా ఏదైతే గాంజా కానీ ఇట్లాంటివి మన దగ్గర పూర్వం నుంచి వాడుతున్నారు. దాని మీద ప్రొహిబిషన్ ఉంది.
హ్మ్. ఓకే.
ప్రొహిబిషన్ ఉన్న తర్వాత ఇదంతా బ్లాక్ మార్కెట్, డ్రగ్స్ సంబంధించిందంతా ఎక్కడ కూడా అఫీషియల్ కాదు, ఇదంతా అండర్ గ్రౌండ్, ఇదంతా వ్యాపారం, ఇది అండర్ గ్రౌండ్ వ్యాపారం.
హ్మ్. ఓకే.
అయితే ఈ యొక్క అండర్ గ్రౌండ్లో ఏంది అని అంటే ఇది ఎవరికి తెలియకుండా ఒక సిస్టమ్ నడుస్తున్నప్పుడు సిస్టమ్కి ఒక చట్టం ఉంది, చట్టానికి తెలియకుండా జరిగే ఒక ప్రక్రియ ఏదైతే ఉందో అదే ఈ డ్రగ్స్ అనేది ఇల్లీగల్గా ఇది అమ్ముతున్నారు.
అవును.
ఈ అమ్మిన దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు దీనిపైన సపరేట్ ఒక టీంని కానీ అట్లాంటి ఏర్పాటు చేసి ఈ యొక్క స్కూల్స్ దగ్గర కానీ మిగతా వేరే కాలేజ్ దగ్గర కానీ ఇట్లాంటివి అమ్ముతున్నారు.
ఓకే.
దీనిపైన చాలా వరకు చర్యలు తీసుకున్నారు, చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఒక ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియాకు సంబంధించిన ఒక లీడర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ యొక్క డ్రగ్ మాఫియాని అరికట్టడానికి ఒక స్పెషల్ టీమ్స్ కానీ ఇంకా పూర్తి స్థాయిలో దీనికి ఒక ఒక వంద మంది టీంని సెట్ చేసినప్పుడు దాన్ని ఒక రెండు వందల మందిని దాని కెపాసిటీని పెంచి ఎక్కడి నుంచి అయితే వస్తుందో అక్కడ అంటే మనకు రా మెటీరియల్ ఎక్కడి నుంచి మనం తీసుకొస్తారు వాళ్ళు తీసుకొస్తున్నారో అక్కడ నుంచి మొన్న రీసెంట్గా కూడా వెయ్యి బస్తాల గాంజా ఇట్లాంటివి సీజ్ ఎక్కడికక్కడ సీజ్ చేస్తున్నారు.
అవును. ఓకే.
అయినా కూడా కొన్ని కొన్ని సందుల్లో నుంచి లేకపోతే ఎక్కడైతే చెక్ పోస్ట్ లేని దగ్గర నుంచి వాళ్ళు స్మగ్గుల్ చేసి ఈ లోకల్ అమ్మడం జరుగుతుంది.
హ్మ్.
సో దానిపైన కూడా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది.
అవును.
దానిపైన ఇంకా కూడా కొత్త కొత్త టెక్నాలజీ యూజ్ చేసి ఇంకా పట్టుకునే విధంగా ప్రయత్నం చేయాలి గవర్నమెంట్.
ఓకే. ఓకే.
అంతకంటే వేరే ఇంకేం చేయలేము దీనిపైన.
<chuckles> ఓకే.